Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి నిన్నైతే అండి ఒక మంచి piping టిప్ చూపించాను కదా, మీ అందరు కూడా చూసారని అనుకుంటున్నాను. ఇంకా మరి చూడకపోతే తప్పకుండా చూడండి, ఆ టిప్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో మరి ఈరోజు ఇంకొక piping టిప్తో వచ్చేసానండి. జనరల్గా మనము కాటన్ బ్లౌజెస్ కుట్టేటప్పుడు ఇటువంటి పీసెస్లోంచి క్రాస్ పీస్ అవి కట్ చేస్తూ ఉంటాము. మరి క్రాస్ పీసెస్ కట్ చేయడానికి కాస్త కష్టం కదండి. క్రాస్ పీస్ కట్ చేయాలి, ఇక జాయింట్ చేయాలి. మరి అవేమీ లేకుండా ఇటువంటి చిన్న పీస్తో ఎటువంటి క్రాస్ పీస్ తయారు చేసుకోవచ్చు అనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఫస్ట్గా అయితే ఇటువంటి చిన్న పీస్ తీసుకొని ఈ విధంగా డయాగ్నల్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. సో మరి చిన్న పీస్తో అయినా మనము lengthy piece without any joints చేసేసుకోవచ్చు అండి. మాటి మాటికి మనం రెండు మూడు ముక్కలు అతుకులు వేయకుండా సింగిల్ పీస్తోనే మనకి వచ్చేస్తుందండి. సో ఈ విధంగా రెండుగా కట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. సో స్టిచ్ వేసాక చూసామంటే మనకి ఈ విధంగా వెడల్పైన ఒక క్రాస్ పీస్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు మనము వన్ అండ్ హాఫ్ ఇంచ్ విడ్త్తో మనము లైన్స్ అనేవి డ్రా చేసుకుందామండి. యాక్చువల్గా అయితే ఇది చిన్న పీస్ కదండి, సేమ్ ఇదే మెథడ్ మీరు ఎటువంటి పీస్కైనా మీరు ఫాలో అవ్వచ్చండి. ఫాలో అయ్యి మనకి ఎన్ని లైన్స్ కావాలో అన్ని లైన్స్ మనం డ్రా చేసుకోవచ్చు వెడల్పును బట్టి. సో ఇక్కడ ఈ పీస్ మీద ఉన్న విడ్త్తో విడ్త్ ప్రకారం నేనైతే ఇక్కడ టూ లైన్స్ అనేవి డ్రా చేస్తున్నానండి. సో మనకి one two three total three lines వస్తాయండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ విడ్త్తో. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇదే అండి, ఇక్కడ చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి. జాయింట్ చేసిన ఆ ఎండ్ తీసుకొచ్చి ఈ లైన్ స్టార్టింగ్ దగ్గర పెట్టుకోవాలి. అలానే ఇక్కడ ఈ లైన్ ఎండ్ తెచ్చి ఈ జాయింట్ దగ్గర పెట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకొని ఈ జాయింట్ దగ్గర నుంచి ఆ జాయింట్ వరకు ఒక స్ట్రైట్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మీకు స్టిచ్ చేసి చూపిస్తా చూడండి. అక్కడున్న ఎండ్ని అక్కడ పట్టుకొని ఇక్కడున్న ఎండ్ని ఈ విధంగా పట్టుకొని స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసుకుందాం. సో ఇక్కడ మెయిన్ ఈ లెంగ్తీ క్రాస్ పీస్ రావాలంటే ఈ స్టిచ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. కాబట్టి కాస్త బాగా గమనించి మీరు ఈ స్టిచ్ అనేది వేసుకోవాలి. అర్థమైంది కదండి. ఈ లైన్ ఎండ్ నుంచి ఆ జాయింట్ దగ్గరికి, ఆ లైన్ ఎండ్ నుంచి ఇంకొక జాయింట్ దగ్గరికి పెట్టుకొని మనము స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. సో మరి చాలా సులువుగా మీకు లెంగ్తీ పీస్ అనేది రెడీ అయిపోతుందండి ఈ సింగిల్ స్టిచ్తోనే. మాటి మాటికి మనము పీసెస్ అవి జాయింట్ చేయకుండా సింగిల్ స్టిచ్తోనే మనకి లెంగ్తీ పీస్ అనేది రెడీ అయిపోతుందండి. చూపిస్తాను మీకు ఇప్పుడు. సో ఒక స్టిచ్ అనేది వేసాం కదండి. స్టిచ్ వేసాక ఈ విధంగా రౌండ్గా మనకి ఫామ్ అవుతుంది. ఇప్పుడు మనం దీన్ని రివర్స్ చేసుకుందాం. సో మరి రివర్స్ చేశాక ఈ లైన్స్ అనేవి మనకు కనపడుతున్నాయి కదండి. ఒక ఎండ్ నుంచి లైన్ అనేది కట్ చేసుకుంటూ వద్దాం మనము. రెండు సైడ్ రెండు ఎండ్స్ ఉన్నాయి కదండి. ఇప్పుడు ఒక ఎండ్ నుంచి మనం ఈ విధంగా కట్ చేసుకుంటూ లైన్ మీదే కట్ చేసుకుంటూ రావాలండి. సో ఈ విధంగా లైన్ మీదే కట్ చేసుకుంటూ వచ్చామంటే మనకి లెంగ్తీ పీస్ అనేది సింగిల్గా మనకి వచ్చేస్తుంది.
ఇటువంటి పీసెస్ మనకి బ్లౌజెస్ కుట్టేటప్పుడు క్రాస్ పీస్గా వాడుకోవచ్చండి. ఇది చిన్న ముక్కలు ఉన్నప్పుడు ఈ మెథడ్ యూజ్ చేశారంటే మీకు చాలా సులువుగా ఉంటుందండి. మాటి మాటికి ముక్కలు జాయింట్ చేయకుండా, చిన్న చిన్న అతుకులు పడకుండా ఈ విధంగా లెంగ్తీ పీస్ అనేది రెడీ అయిపోతుంది. మనము మెడకి నెక్ కండి నెక్ పీస్ వేస్తాం కదా, ఆ నెక్కి ఈ విధంగా ఇటువంటి పీస్ యూజ్ చేసి మనం క్రాస్ పీస్ అది కుట్టేయచ్చండి. సో మరి చాలా సులువుగా ఉంది కదండి. సో మరి ఈ టిప్ యూజ్ చేసి మీరు ఈసారి బ్లౌజ్ కుట్టేటప్పుడు నెక్ పీస్ అది కుట్టుకోండి, చాలా సులువుగా ఉంటుంది. సో మరి మీకు ఈ టిప్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కానీ ఈ టిప్ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.